హాయ్ అండి, అందరికీ నమస్తే. జై గోమాత, జై శ్రీరామ్. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ మరీ మరీ ధన్యవాదాలండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయవలసిన వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీకు నేను ఈ ప్రకృతి వ్యవసాయంలో మరిన్ని విషయాలు తెలియజెప్పాలంటే, మీరు ప్రకృతి వ్యవసాయం గురించి తెలుసుకోవాలనే తపన ఉంటే నేను ముందుకు పోగలను. నా ప్రతి వీడియో కూడా ఈ ప్రకృతి వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్లాలన్నదే నా ఈ ప్రయత్నం. అందరూ స్కిప్ చేయకుండా చూడండి.
నమస్కారం, నా పేరు మోర్ల భాస్కర్. మాది మోర్లపాలెం గ్రామం. ఇక్కడ చిన్న మారుమూలన కావలి నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ అలా. డిగ్రీ బీఎస్సీ దాకా చదువుకున్నాను. గోల్ వచ్చేసి ఫస్ట్లో గవర్నమెంట్ సెక్టార్లో ఏదన్నా ఒక మంచి జాబ్ కొడదామని ఉండేది. ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల, మా అమ్మకి హెల్త్ బాగాలేకపోవడం వల్ల మిస్ అయిపోయింది. చేయాలంటే ఫైనాన్షియల్గా కూడా మనకి సపోర్ట్ కావాలి. డబ్బు తీసుకొచ్చి ఇవ్వడం అంటే నాకు చాలా బాధగా చేసింది అనమాట. తీసుకొని చేసాము, కానీ ఒక ఫైవ్ మంత్స్లో జాబ్ మిస్ అయిపోయింది. ఇంకా అమ్మా నాన్నకి హెల్ప్ చేసుకుంటా ఎట్లా మనకి మ్యారేజ్ అయింది కదా, ఇంక ఇంటి దగ్గర పొలం పని ఎట్లా మనకి గేదెలు అవి ఉన్నాయి చూసుకుంటూ ఇక్కడ జీవనం సాగి సాగిస్తున్నాను. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మంచి సహకారం అందించారు. ఇంట్లో నుంచి నేను ఈ పదిహేను నుంచి ఇరవై వేలు దాకా ఆదాయం తీసుకున్నాను. నాకేంటంటే ఎక్కువ ఈ ఆకుకూరల మీద ఇన్కమ్ బాగా తీసుకున్నాను. అంటే నేను వేసి కూడా ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్ అవుతుంది. అందులో ఎక్కువ ఆకుకూరల మీద ఇన్కమ్ తీసుకున్నాను. ఆకుకూర వచ్చేసి తోటకూర కానీ, గోంగూర కానీ, పాలకూర కానీ, పాలకూర కానీ, చుక్కకూర కానీ, ఇట్లా నాలుగైదు ఐదు ఆరు రకాలు ఆకుకూరలు పెట్టుకోవడం జరిగింది.
ఇప్పుడు ఎన్ని రకాల పంటలు వేసావు ఈ ఇరవై సెంట్లు?
ఈ ఇరవై సెంట్లు మొత్తం ఇప్పుడు ఇరవై ఐదు ఇరవై ఐదు రకాలు వేసాను సార్. అంటే కొన్ని వర్షానికి డ్యామేజ్ అయినాయి, కానీ మొత్తం ప్రజెంట్ అయితే ఇరవై రకాల దాకా ఉన్నాయి సార్.
ఇప్పుడు చిక్కుడు అయిపోద్ది, అప్పుడు పంట మార్పిడి ఏం చేస్తావు అక్కడ? ఆ చిక్కుడు మొక్కను కాడ ఏ మొక్క వేస్తావు?
చిక్ చిక్కుడు అయిపోయిన తర్వాత ఏంటంటే అక్కడ పంట మార్పిడి వచ్చేసి నెక్స్ట్ బెండ కానీ బెండ వేసుకున్నాను.
ఇప్పుడు ఏమవుద్దంటే మనకి ఏ మొక్క అయితే ఉందో ఆ మొక్క క్రాప్ అయిపోయిన పంట తీసి ఆ మొక్కనే వేస్తే అది కాయదు.
కాదు, అవును అవును సార్.
దానివల్ల పంట మార్పిడి చేసుకోవాలి.
పంట మార్పిడి అంటే మనం ఈ దున్నుకో ఈ దున్నకుండానే ఈ దీంట్లో మనం ఏం చేయాలంటే అది తీసిన దగ్గర కదా ఆ కాలంలో మళ్ళీ అదే వేరే మొక్క అంటే బెండ దాన్ని పెట్టుకున్న వల్ల ఏంటంటే పంట మార్పిడి జరిగిపోతుంది మనకి.
బెండ వేసుకున్న కాడ చిక్కుడు, చిక్కుడు వేసుకున్న కాడ బెండ.
నీటి ఖర్చు వచ్చేసి ఫస్ట్లో ఒక వెయ్యి రూపాయల నుంచి పన్నెండు వందలు అయింది సార్. ఈ దున్నకం అంటే చిన్న ట్రల్లర్ ఉంటే దున్నుకున్నాను సార్, ట్రాక్టర్ పెట్టుకోలేదు.
నీ సొంతం.
నా సొంత ట్రల్లర్ ఉంది సార్, ఒక ముప్పై వేలు పెట్టుకుని తీసుకున్నాను. దాంతో చేస్తాను సార్, దానికి ఏం ఖర్చు కాలేదు. దాని ఆయిల్ అయితే ఒక రెండు లీటర్ల ఆయిల్ అయింది సార్, అంతే, ఒక టూ హండ్రెడ్ అయింది అంతే సార్.
అంతేనా?
సీడ్ ఖర్చు వచ్చేసి నాకు పన్నెండు వెయ్యి నుంచి పన్నెండు వందల మధ్య అయింది అంతే.
ఓకే, వెరీ గుడ్.
ఇంకా లేబర్ కూలి అంటే మేము ఇంట్లో వాళ్ళు మా నాన్న మా అమ్మ మేమే చేసుకున్నాం.
మీరే చేసుకో.
అంటే ఒక మనిషిని పెట్టుకుని కొద్దిగా హెల్పింగ్ ఉంటుందని అంతవరకే ఖర్చు. అంటే నాకు మొత్తం మీద ఖర్చు వచ్చేసి ఒక రెండు వేలు అయింది సార్ ఖర్చు.
అంటే ఇప్పుడు
అంటే ఇతర ఖర్చులు కానీ అవి కానీ, అంటే జీవామృతం తయారు చేసుకోవడానికి కానీ నాకు
మరి నువ్వు ఇవన్నీ అమ్ముకున్న తర్వాత ఆకుకూరలు కూరగాయలు ఎంత వచ్చింది?
నాకు ఇంకా అంటే కూరగాయలు ఇంకా స్టార్ట్ కాదు సార్. ఓన్లీ ఆకుకూరలు అంటే నాకు ఏడు వేలు నుంచి పదివేలు ఆ మధ్యలో ఖర్చు సార్.
ఇంకా కూడా వస్తాను, ఎక్స్పెక్ట్ చేస్తాను.
ఇంకా వస్తా సార్, ఇంకా స్టార్ట్ అయింది సార్.
ఈరోజు మనకి క్యాడర్ కెపాసిటీ బిల్డింగ్ ట్రైనింగ్ ఐదు రోజులు ఒక బ్యాచ్కి యాభై చొప్పున మొత్తం ఈ జిల్లాలో ఉన్న నాలుగు వందల ముప్పై మందికి ఎనిమిది బ్యాచ్ల్లో మనకి శిక్షణ కార్యక్రమం ఇవ్వటం జరుగుతుంది. దానిలో భాగంగా ప్రతి బ్యాచ్కి మూడు కానీ నాలుగో రోజున ఫీల్డ్ విజిట్ చూపించి దాంట్లో ఏ ఏ పంటలు ఉన్నాయి అంటే ప్రకృతి వ్యవసాయంలో సాగు చేసిన పంటలు ఇవి అన్నీ వాటిని చూపించి వివరించడం జరుగుతుంది. ఎందుకంటే మళ్ళీ వాళ్ళ పొలాల్లో అక్కడికి వెళ్ళిన తర్వాత ట్రైనింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళ పొలాల్లో వేసుకోవటానికి ఇది పెద్ద దోహదపడుతుందని ఇలా ఫీల్డ్ విజిట్కి వచ్చాం. ఇలా భాగంగా మన్నంగి దిన్నె అంటే కావలి మండలం మన్నంగి దిన్నె మూర్లవానిపాలెం. సో ఇక్కడ ఏటీఎం మోడలు మన రైతు శాస్త్రవేత్త ఫార్మర్ సైంటిస్టు మూర్ల భాస్కర్ వేయటం జరిగింది. విస్తీర్ణము ఇరవై సెంట్లు. ఇరవై సెంట్లలో మనము ఏదైతే అంటే ఏటీఎం అంటే ఎనీ టైం మనీ, ఏ టైంలో వచ్చినా అవి కూరలు కానీ ఆయకూరలు కానీ కాయగూరలు కానీ తీసుకెళ్ళి అమ్ముకొని ఆ రోజు ఖర్చులకి ఆయనకి వాడుకోవటానికి ఇది చాలా దోహదపడుతుంది. అంటే ఎవరి మీద ఆధారపడకుండా. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనకి తొమ్మిది సూత్రాలలో యూనివర్సల్ ప్రిన్సిపల్స్లో ప్రతి దాన్ని ఇక్కడ గమనించడం జరిగింది. ఏంటంటే ఫస్ట్ ప్రిన్సిపల్ మూడు వందల అరవై ఐదు రోజులు భూమిని కప్పి ఉంచటం. వందల అరవై ఐదు రోజులు పలు పంటలతో కప్పి ఉంచటం వల్ల ఇక్కడ ప్రతి గ్రీనీ పార్ట్స్ అంటే ఒకటి ఆకులు కానీ తర్వాత కాండం కానీ వీటన్నిటితో వీటిని తో ఫోటోసింథసిస్ జరగటం కిరణజన్య క్రియ మంచిది. దీంట్లో అప్పుడు అలా జరగటం వల్ల ఏంటంటే పిండి పదార్థాలు కార్బోహైడ్రేట్స్ దీంట్లో తయారవుతాయి. ఈ తయారైన ఈ కార్బోహైడ్రేట్స్ త్రూ ఇక్కడ షూట్ ఇవన్నీ పెరగటానికి ఒక నలభై పర్సెంట్ పిండి పదార్థాలు దీనికి అవసరం ఉంటుంది. అదేవిధంగా ఒక ముప్పై పర్సెంట్ సో ఈ రూట్ సిస్టమ్ అవుతుంది. ఇంకొక థర్టీ పర్సెంట్ టోటల్ హండ్రెడ్ అయితే ఒక థర్టీ పర్సెంట్ త్రూ రూట్స్ నుంచి భూమిలో మైక్రోబయల్ ఆర్గానిజమ్స్కి ఉపయోగపడుతుంది. బయోడైవర్సిటీ కోసం వేయటం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఏంటంటే ఇది మొక్కజొన్న, ఇది అదేవిధంగా ఇది.